అహ్మదాబాద్ లో జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనపై లభ్యమైన బ్లాక్ బాక్స్ ను అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రమాదంపై దర్యాప్తులో black box, digital video recorder అత్యంత కీలకం కాబోతున్నాయి. ఈ రెండింటిని దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విమానం పేలిపోయినప్పుడు అందులోని ఇంధనం కారణంగా ఏకంగా వెయ్యి డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వెలువడింది. విమానం మొత్తం మంటల్లో చిక్కుకుంది. మృతదేహాలు మసి బొగ్గులా మారాయంటే ప్రమాద తీవ్రతను అంచనా వేయవచ్చు. అయితే భారీ ఉష్ణోగ్రతలోనూ బ్లాక్ బాక్స్ సురక్షితంగా ఉంటుందని, అందులోని డేటా చెరిగిపోదని నిపుణులు చెబుతున్నారు. బ్లాక్ బాక్స్ లో ప్రధానంగా రెండు భాగాలుంటాయి. ఒకటి ఫ్లైట్ డేటా రికార్డర్ ఎఫ్డిఆర్, మరొకటి cockpit voice recorder C V R. F D R లో సాంకేతిక పరమైన అంశాలు నిక్షిప్తమవుతాయి. అంటే విమానం ఎగురుతున్న ఎత్తు, వేగం, ఇంజన్ పనితీరును ఇది రికార్డ్ చేస్తుంది. కాక్పిట్ లోని శబ్దాలు, సంభాషణలు సివిఆర్ లో నమోదవుతాయి. టైటానియం లేదా స్టెయిన్లెస్ స్టీల్ తో బ్లాక్ బాక్స్ తయారు చేస్తారు. ఇది పదకొండు వందల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో పాటు అత్యధిక ఒత్తిడిని సైతం తట్టుకోగలదు. అంతేకాకుండా ఇది వాటర్ ప్రూఫ్. నీటిలో ఆరు వేల కిలోమీటర్ల లోతులో కూడా ముప్పై రోజుల పాటు భద్రంగా ఉంటుంది. నీటిలో దీని జాడ సులభంగా కనిపెట్టవచ్చు. అందులో నుంచి సంకేతాలు వెలువడుతుంటాయి. డీవీఆర్ అనేది బ్లాక్ బాక్స్ కంటే భిన్నమైనది. విమానంలోని సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ ఇందులో ఉంటుంది. విమానం కాక్పిట్ క్యాబిన్ లో ఈ కెమెరాలు ఏర్పాటు చేశారు. బ్లాక్ బాక్స్, డీవీఆర్ డేటాను ప్రత్యేక ల్యాబుల్లో ఫోరెన్సిక్ నిపుణులు విశ్లేషించబోతున్నారు. ఇందుకోసం ఢిల్లీలో ఇటీవలే digital flight data recorder, cockpit voice recorder labs ప్రారంభించారు. దెబ్బతిన్న రికార్డర్లను మరమ్మతు చేసి డేటాను వెలికితీసే సదుపాయం ఇక్కడ ఉంది. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాద దుర్ఘటనలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో సహా మొత్తం రెండు వందల నలభై ఒకటి మంది ప్రయాణికులు, సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాద కారణాలను వెలికితీయడంలో ఈ బ్లాక్ బాక్స్ అత్యంత కీలకమైన ఆధారంగా మారనుంది. ఈ బ్లాక్ బాక్స్ ను ప్రమాద స్థలానికి సమీపంలోని ఒక భవనం పైకప్పుపై కనుగొన్నారు.
రైట్, తెలుగు రాష్ట్రాల మధ్య గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అంశం పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. ఈ ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరిపై తెలంగాణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించేది లేదని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే తేల్చి చెప్పారు. సముద్రంలోకి వృధాగా పోయే జలాలనే వినియోగిస్తామని ఏపీ నేతలు చెబుతుండడం విస్మయం కలిగిస్తోందన్నారు ఆయన. తెలంగాణ ప్రయోజనాలను హరించేలా ఈ ప్రాజెక్టు రూపొందించబడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశాఖకు లేఖ రాశారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పునర్విభజన చట్టానికి విరుద్ధమని అభిప్రాయం వ్యక్తం చేశారు. పీఎఫ్ఆర్ ను కేంద్రం ఇంకా ఆమోదించక ముందే డిపిఆర్ కోసం ఏపీ దరఖాస్తు చేయడం అనైతికమని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే పీఎఫ్ఆర్ ను తిరస్కరించాలని, డిపిఆర్ సమర్పణను ఆపేయాలని కోరారు. టెండర్లను పిలవకుండా ఏపీని నియంత్రించాలని సూచించారు. అలాగే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విషయంలో మాజీ మంత్రి హరీష్ రావు చేసిన ఆరోపణలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోసిపుచ్చారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తున్నామని తెలిపారు. జనవరి ఇరవై రెండున కేంద్ర జలశక్తి, ఆర్థిక శాఖ మంత్రులకు లేఖ రాశామన్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ మౌనం వహించలేదని, చట్టపరంగా ముందుకెళ్తున్నామని వివరించారు. ఇక నదీ జలాల హక్కులపై తెలంగాణకు నష్టం చేసింది బీఆర్ఎస్ఏనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
సిరి, గోదావరి నదిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించబోతా ఉన్నటువంటి బనకచర్ల ప్రాజెక్టుపై తీవ్ర వివాదం నెలకొంటా ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కేంద్ర జలశక్తి మంత్రికి రాసినటువంటి లెటర్ ను నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేయడం జరిగింది. ఆ మాజీ మంత్రి హరీష్ రావు ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత సో ఆయన ఈ లేఖ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కొన్ని కీలకమైన విషయాలు ఈ లేఖలో కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశామని చెప్పి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేయడం జరిగింది. Pre visibility pre feasibility report P F R ను తక్షణమే తిరస్కరించాలని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ లేఖలో పేర్కొన్నారు. డిపిఆర్ కు సంబంధించినటువంటి ఏ విధంగా మీరు డిపిఆర్ అడుగుతారు, ఫిజిబిలిటీ రిపోర్ట్ ఫైనల్ కాకముందే అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క టెండర్లను వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ కేంద్ర ప్రభుత్వానికి గతంలోనే జనవరి నెలలోనే కేంద్ర జలశక్తి మంత్రికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు రాసిన లేఖను కూడా ఆయన ఉదాహరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ ప్రాజెక్ట్ కోసం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి అనుమతుల కోసం అయితే ఏపీ అయితే కీలకంగా దీన్ని పట్టుబడతా ఉంది. దీనికి సంబంధించి నీటి కేటాయింపులు లేకుండా కొత్త ప్రాజెక్టులకు ఎట్లాంటి అనుమతులు ఇవ్వద్దు అని చెప్పి తెలంగాణ డిమాండ్ చేస్తా వస్తా ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని. దీనికి సంబంధించి ఆ గోదావరి కృష్ణా నదీ బోర్డులు అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండానే ఈ ప్రాజెక్టు ప్రక్రియ ముందుకు ఏ విధంగా సాగింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తీవ్రంగా కేంద్ర ప్రభుత్వంపై మండిపడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అదేవిధంగా జీడబ్ల్యూడిసి అవార్డు ప్రకారం చూసినా కూడా పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలలో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు సో ఉన్నాయి. ఈ నీటి వాటాలో తెలంగాణ కేటాయింపులపై కేంద్ర జలవనరుల సంఘం గోదావరి మేనేజ్మెంట్ బోర్డు ఆమోదం కోసం ఇంకా కూడా వెయిటింగ్ లో ఉన్నాము మేము. సో ఇప్పటికీ కూడా ఈ నీటి పంపకాలలో తీవ్ర గందరగోళం నెలకొంది. అయినప్పటికీ సో నీటి కేటాయింపులు లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది బనకచర్ల విషయంలో అని చెప్పి కూడా ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. వెంటనే ఈ ప్రాజెక్టు నిర్మాణంపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి కూడా ఆయన లేఖలో ప్రస్తావించడం జరిగింది. గోదావరి నదీ జలాల వివాద పరిష్కారం కోసం ట్రిబ్యునల్ ప్రకారం వరద నీరు అనే ప్రస్తావనే లేదని, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సముద్రంలోకి ఆ వృధాగా పోయే నీటిని మాత్రమే వాడుకుంటామని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం వాదిస్తా ఉంది. దీనికి అట్లాంటి ఆప్షన్ అనేది గోదావరి నదీ జలాల వివాద పరిష్కారం ట్రిబ్యునల్లో ఎక్కడా కూడా ఆ వరద జలాలు మిగులు జలాలనే అది లేదని చెప్పి కూడా ఆయన ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఇచ్చిన లేఖలో కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయి ప్రతిపాదనలు తెలంగాణకి ఇంకా అందలేదని, అయినప్పటికీ ఏపీకి మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు మద్దతుగా ఉంటుందని చెప్పి కూడా ఆయన విమర్శించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రతిపక్షాలు విమర్శించినా, ఎవరు విమర్శించినా బనకచర్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది, ఖచ్చితంగా రాష్ట్రానికి అన్యాయం జరగకుండా మేము కాపాడుతామని చెప్పి కూడా ఈ లేఖలో ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ప్రస్తావించడాన్ని మనం చూస్తా ఉన్నాం.
Right, thank you Raju.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఉత్తరాఖండ్ లో ఘోర ప్రమాదం జరిగింది. ఓ హెలికాప్టర్ కుప్పకూలింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. గౌరీకుండ్, త్రిజుగి నారాయణ్ మధ్య ఘటన జరగ్గా ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్యన్ కంపెనీకి చెందిన హెలికాప్టర్ కాగా ప్రతికూల వాతావరణంగానే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. సదరు హెలికాప్టర్ డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది.
हम्म इसमें और, और पास जाकर कुछ दिखाई दे रहा है? हम्म आग लगी बच यार, बहुत बढ़िया बात है, बहुत बढ़िया बात हेलीकॉप्टर।
ఉత్తరాఖండ్ లో ఘోర ప్రమాదం జరిగింది. ఓ హెలికాప్టర్ కుప్పకూలింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. గౌరీకుండ్, త్రిజుగి నారాయణ్ మధ్య ఘటన జరగ్గా ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్యన్ కంపెనీకి చెందిన హెలికాప్టర్ కాగా ప్రతికూల వాతావరణంలోనే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. సదరు హెలికాప్టర్ డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. రైట్ సార్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, మొన్న అహ్మదాబాద్ ఘటన మనం మరవక ముందే మరో హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైతులి అహ్మదాబాద్ విమాన ప్రమాదం మరొక ముందుకి కేదార్నాథ్ హెలికాప్టర్ ప్రమాదం ఘటన చోటు చేసుకుంది. డెహ్రాడా డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ కు వెళ్తున్నటువంటి హెలికాప్టర్ ఇవాళ ఉదయం ఆ కుప్పకూలినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఇప్పటికే సహాయ చర్యలు ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ హెలికాప్టర్ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారికి వారిని ఆ హాస్పిటల్ తరలించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ యొక్క హెలికాప్టర్ ప్రయాణం ప్రమాదంలో ఆ యొక్క హెలికాప్టర్ లో దాదాపు ఏడుగురు ప్రయాణిస్తున్నట్లు ప్రాథమిక సమాచారం అంతా ఉంది. డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ కు బయలుదేరినటువంటి హెలికాప్టర్ ఇవాళ ఉదయం కుప్పకూలినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ ఇది వాతావరణ అనుకూలించకనే ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. సాధారణంగా కేదార్నాథ్ యాత్ర సమయంలో హెలికాప్టర్ ప్రయాణికులను తరలించే ఉద్దేశంతో రోజువారీ ప్రయాణాలు కొనసాగుతూ రాకపోకలు కొనసాగుతూ ఉంటాయి. అయితే ఇవాళ ఉదయం గౌరీకుండ్ ప్రాంతంలో ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల, పొగమంచు వల్ల ఈ యొక్క హెలికాప్టర్ నియంత్రణ కోల్పోయి ప్రమాదానికి గురైనట్లు తెలుస్తా ఉంది. ఈ యొక్క ఘటన జరిగిన వెంటనే కూడా ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పరిపాలన, ఇతర రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ బృందాలు కూడా ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకు సంబంధించి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కూడా స్పందించారు. ట్విట్టర్ వేదికగా కూడా ఆయన సంతాపం తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. రుద్రప్రయాగ జిల్లాలో జరిగినటువంటి ఈ యొక్క ఘోర హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందిన వారికి సంతాపం తెలుపుతూనే కూడా ఆ అక్కడ చికిత్స పొందుతున్న వారికి కూడా మెరుగైన చికిత్స అందించాలనేది కూడా ఆయన ఆదేశించడం జరిగింది. ప్రధానంగా ఇటీవల ఆ జరిగినటువంటి ఈ యొక్క ఆ అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఆ విమాన ప్రయాణంలో భారీ ఎత్తున ప్రాణ నష్టం చోటు చేసుకుంది. అది మరవక ముందుకే ఇవాళ ఉదయం ఈ యొక్క హెలికాప్టర్ ప్రయాణం జరగడం కూడా కొంత కలిసి వేసేటటువంటి అంశంగా చెప్పుకోవాలి. ఆ ఇవాళ ఉన్నటువంటి ఆ హెలికాప్టర్ ప్రమాదంలో కూడా ఐదుగురు మరణించగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్టు తెలుస్తా ఉంది. గౌరీకుండ్ నుంచి త్రిశూ త్రిశూగి నారాయణ నారాయణ్ మధ్య వెళ్తున్నటువంటి సమయంలో ఈ ఘటన కొనసాగుతా ఉంది. ఈ హెలికాప్టర్ ఆర్యన్ కంపెనీకి చెందినట్టుగా తెలుస్తా ఉంది. ఈ పూర్తి స్థాయిలో కూడా హెలికాప్టర్ ప్రమాదానికి సంబంధించి వాతావరణ ప్రతికూల ఇబ్బందులు కావచ్చు, దాంతో పాటుగానే పొగమంచు కారణంగానే కొంత హెలికాప్టర్ నియంత్రణ కోల్పోయి కుప్పకూలినటువంటి పరిస్థితి ఉన్నట్లు మనకు ప్రాథమిక సమాచారం అందుతా ఉంది. సిరి,
రైట్ రాజు, ఇప్పుడు ప్రయాణికులు ఎవరనేది ఏమన్నా తెలిసిందా? మృతులు ఎవరనేది? అంటే కేదార్నాథ్ మీదుగా వెళ్తుంది కాబట్టి కేదార్నాథ్ యాత్రికులుగా పేర్కొన్నారా? మృతుల వివరాలేంటి?
డెఫినెట్ గా గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ కు కేదార్నాథ్ యాత్రకు వెళ్తున్నటువంటి భక్తులుగానే ఆ తెలుస్తా ఉంది మనకు. ఇప్పటి వరకు మృతుల వివరాలు అధికారికంగా వెల్లడించలేదు. వారికి సంబంధించి ఐదుగురు మృతి చెందారు, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయనేది ప్రాథమిక తెలుస్తుంది. అయితే అధికారికంగా వారు ఎవరెవరు వారి యొక్క వివరాలను కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో కూడా ఆ యొక్క వివరాలన్నీ అధికారికంగా వెల్లడించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతుంది. ఇరు దేశాలు దాడులు ప్రతిదాడులకు దిగుతున్నాయి. తొలి దెబ్బతోనే పలువురు ఇరాన్ సైనిక సారథులు, అణు స్థావరాలు, సైనిక స్థావరాలు, అణు శాస్త్రవేత్తలు, సైనిక ముఖ్యులను సమాధి చేసిన ఇజ్రాయెల్ మరోసారి ప్రళయ భీకరంగా విరుచుకుపడింది. నిన్నటి దాడిలో మరో ఇద్దరు ఇరాన్ కీలక అధికారులు ప్రాణాలు కోల్పోయారు. సైనిక జనరల్ స్టాఫ్ లో డిప్యూటీ ఇంటెలిజెన్స్ అధికారి అయిన జనరల్ గోలం రెజా మహిర్బీ, ఆపరేషన్ విభాగ డిప్యూటీ జనరల్ మొహదీ రెబ్బానీలు మరణించిన విషయాన్ని ఇరాన్ సైతం ధృవీకరించింది. ఇజ్రాయెల్ నుంచి దూసుకొచ్చిన క్షిపణులు ఇరాన్లోని పలు జనావాసాలపై పడ్డాయి. అయితే ఎంతమంది చనిపోయారనే వివరాలు ఇంకా తెలియరాలేదు. టెహ్రాన్లోని మొహరాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పైన క్షిపణులు పడ్డాయి. ఆగ్నేయ ఇరాన్ ఖజెస్తాన్ ప్రావిన్స్ లోని అబదాన్ నగరంపై మిలిటరీ స్థావరం సమీపంలోని కెరాన్ష్పా ప్రాంతంలోనూ ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలు ధ్వంసం కావడంతో ఇప్పుడు ఆ దేశ గగనతలం గాల్లో దీపంగా తయారైందని, ఇష్టం వచ్చినట్లు మేం దాడి చేయగలమని ఇజ్రాయెల్ రక్షణ శాఖ అధికార ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫ్డి డెఫ్రిన్ ప్రకటించారు. డెబ్బై ఫైటర్ జెట్లతో శత్రు గగనతల రక్షణ వ్యవస్థను భస్మీపటలం చేశామన్నారు. సైన్యాధికారులను కోల్పోయి, సైనికంగా స్థావరాలను కోల్పోయి, ఆయుధపరంగా శాస్త్రవేత్తలను కోల్పోయి, విజ్ఞానపరంగా ఎంతో నష్టాన్ని చవిచూసిన ఇరాన్ వెంటనే ప్రతీకార దాడులకు దిగింది. మరోసారి వందల కొద్ది డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణులను ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ సిటీ మీదకు ఎక్కుపెట్టింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ క్షిపణి విధ్వంసక వ్యవస్థ సమర్థవంతంగా వాటిని గాల్లోనే పేల్చేసింది. దీంతో ఆకాశంలో భారీ విస్ఫోటనాలు, మెరుపులు చూసి భారీ శబ్దాలు విని ఇజ్రాయెల్ వాసులు భయకంపితులయ్యారు. అయితే భారీ ఎత్తున ఒకేసారి క్షిపణులు దూసుకురావడంతో కొన్ని ఐరన్ డోమ్ వ్యవస్థలను దాటుకుని మరీ లక్ష్యాలను ఢీకొట్టాయి. ఇరాన్ ఇజ్రాయెల్ భీకర యుద్ధం కొనసాగుతున్న వేళ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. తమ పోరాటం నలభై ఆరేళ్లుగా కొనసాగుతున్న నియంతృత్వంపై జరుగుతున్న దాడి అని అన్నారు. ఇరాన్ విముక్తి దినం దగ్గర పడిందని, అది జరిగినప్పుడు ఇరు దేశాల మధ్య ప్రజల స్నేహం మరోసారి వెల్లువిరిసిందన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ఇరాన్ పాలనను ఇజ్రాయెల్ అనుమతించబోదన్నారు. ఇరాన్ తన దగ్గరున్న ఆయుధాలను, అణ్వాయుధాలను ఉగ్రవాదులను అందించాలని యోచిస్తోందని నెతన్యాహు ఆరోపించారు. అదే గనక జరిగే జరిగితే అణు ఉగ్రవాదానికి తెరలేస్తుందని, అప్పుడు అది యూరప్ నగరాలను, చివరికి అమెరికాకు ముప్పు తెచ్చే పెడుతుందని ఆయన హెచ్చరించారు.
Today, Israel is defending freedom in the Middle East and beyond. We're doing so against a tyrannical and radical Iranian regime that wants to build atomic bombs to destroy us and wants to build ballistic missiles, including intercontinental ballistic missile, to be able to threaten anyone and everywhere in the world. By defending ourselves, we're also defending others. We're defending our Arab neighbors, our Arab friends in peace. We're defending uh, Europe. We're defending, we're helping defend also the United States, which helps us all the time in our defense. This is an important mission. Right now, the Iranian regime is bombing our civilian neighborhoods while we are targeting the terrorists. Now, this is not new. They've tried to assassinate uh, President Trump twice. They uh, bombed American embassies. They uh, killed two hundred forty-one Marines in Beirut. They killed and injured thousands of Americans with their I E Ds in Iraq and Afghanistan. They burn the American flag. They chant endlessly, death to America. Our enemy is your enemy. And by doing what we're doing, we're dealing with something that will threaten all of us sooner or later. Our victory will be your victory. How do we intend to achieve that victory? Well, we've already done great things. We've taken out their senior military leadership. We've taken out their senior technologists who are leading the race to build atomic weapons that would threaten us, but not only us. We've done all that and many other things, but we are also aware of the fact that uh, there's more to be done. So we're preparing. We paved the way to Tehran, and our pilots over the skies of Tehran will deal blows to the Ayatollah regime that they cannot even imagine. And I can tell you this, we have indications that senior leaders in Iran are already packing their bags. They sense what's coming. I'll tell you what would have come if we hadn't acted. We had information that this unscrupulous regime was planning to give the nuclear weapons that they would develop to their terrorist proxies. That's nuclear terrorism on steroids. That would threaten the entire world. This is what Israel is doing with the support, the clear support of the President of the United States, Donald Trump, and the American people, and many others in the world. So with God's help and with the goodwill and resolution of all free societies, we shall win.
Israel వరుస దాడులతో ఇరాన్ అణు కేంద్రాలకు భారీ నష్టం వాటిల్లింది. ఇందుకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలను రిలీజ్ చేసింది. ఉపగ్రహ చిత్రాలను మాక్సర్ విడుదల చేసింది. ఇరాన్ ప్రపంచ హెచ్చరికలను ధిక్కరించి అణ్వాయుధ కార్యక్రమాన్ని కొనసాగిస్తుందని ఇజ్రాయెల్ చాలా కాలంగా ఆరోపిస్తుంది. ఇరాన్లో భారీ స్థాయిలో అణుబాంబులను ఉత్పత్తి చేయగల యురేనియం నిల్వలున్నాయని ఇజ్రాయెల్ చెప్తోంది. అయితే ఇరాన్ మాత్రం తన అణు కార్యక్రమం పౌర ప్రయోజనాల కోసమేనని చెప్తోంది. తాజాగా విడుదలైన హై రెజల్యూషన్ ఉపగ్రహ చిత్రాలు ఇరాన్లోని ముఖ్య అణు కేంద్రానికి వాటిల్లన్న నష్టాన్ని చూపిస్తున్నాయి. అలాగే దీనికి ముందున్న స్థితిని కూడా సరిపోల్చాయి.
యుఎన్ అంతర్జాతీయ అణుశక్తి సంస్థ తెలిపిన వివరాల ప్రకారం ఇజ్రాయెల్ ఆపరేషన్లో నటాంజ్, ఫోర్డులోని ఇరాన్ భూగర్భ యురేనియం కేంద్రాలు, ఇస్ఫహాన్లోని యురేనియం తరలింపు కేంద్రంపై దాడులు జరిగాయి. అణు కేంద్రంలో విద్యుత్ సరఫరాకు విస్తృతమైన నష్టం వాటిల్లింది. టెహ్రాన్కు ఆగ్నేయంగా రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న నటాంజ్లోని అణు కేంద్రంలో సమృద్ధిగా యురేనియం నిల్వలున్నాయి. అలాగే ఫోర్డోలోని అణు కేంద్రం టెహ్రాన్కు నైరుతి దిశలో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి స్వల్పంగా నష్టం వాటిల్లిందని ఇరాన్ తెలిపింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. దుబాయ్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. టైగర్ టవర్ గా పేరొందిన అరవై ఏడవ అంతస్తులో మెరీనా పినాకిల్ భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. సహాయక బృందాలు ఏడు వందల అరవై నాలుగు ప్లాట్ల నుంచి మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది నివాసితులను సురక్షితంగా బయటకు తరలించాయి. ఇక ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాధితులకు తాత్కాలిక వసతి ఏర్పాటు చేశారు. దాదాపు ఆరు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇక అగ్ని ప్రమాదం కారణంగా ప్రమాద స్థలిలో అంబులెన్స్లు, వైద్య సిబ్బందిని మోహరించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాధితులకు తాత్కాలిక వసతి ఏర్పాట్లు చేశారు. మెరీనా పినాకిల్లో మంటలు చెలరేగడం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల పదిహేనులోనూ నలభై ఏడవ అంతస్తులో మంటలు చెలరేగి నలభై ఎనిమిదవ అంతస్తుకు వ్యాపించాయి. సహాయక సిబ్బంది మంటలార్పారు.
రైట్, దుబాయ్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగినట్టుగా అయితే తెలుస్తోంది. టైగర్ టవర్ గా పేరొందిన అరవై ఏడవ అంతస్తుల మెరీనా పినాకిల్ భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. సహాయక బృందాలు ఏడు వందల అరవై నాలుగు ప్లాట్ల నుంచి మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది నివాసితులను సురక్షితంగా బయటకు తరలించాయి. ఇక ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాధితులకు తాత్కాలిక వసతి ఏర్పాటు చేశారు. దాదాపు ఆరు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇక అగ్ని ప్రమాదం కారణంగా ప్రమాద స్థలిలో అంబులెన్స్ లో వైద్య సిబ్బందిని మోహరించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాధితులకు తాత్కాలిక వసతి ఏర్పాటు చేశారు. మెరీనా పినాకిల్లో మంటలు చెలరేగడం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల పదిహేనులోనూ నలభై ఏడవ అంతస్తులో మంటలు చెలరేగి నలభై ఎనిమిదవ అంతస్తుకు వ్యాపించాయి. సహాయక సిబ్బంది మంటలార్పారు.